అక్కడ ఏమైందంటే
చంద్రశేఖర్ రెడ్డి గారు, సార్ వన్ మినిట్. సభ్యులకు కానీ గౌరవ మంత్రులకు కానీ మనం ఏంటంటే మనం ఒక టైం లిమిట్ పెట్టుకున్నాము. టైం లిమిట్లో ఉండాలి. 10 క్వశ్చన్స్ ఉన్నాయి. 10 ఇట్లకి డివైడెడ్ బై 60 అంటే 6 మినిట్స్. క్వశ్చన్ అందులో రావాలి, ఆన్సర్ కూడా అందులో రావాలి. తర్వాత టైం అయిన తర్వాత అన్ని క్వశ్చన్స్ డీమ్డ్ చేయడం జరుగుద్ది. కనుక వెనకాల వాళ్ళు కూడా అవకాశం ఇవ్వాలి కాబట్టి అందరూ అర్థం చేసుకుని.
అలా మరి ఓ క్వశ్చన్ రావడం అంటే చిన్న విషయం కాదు కదా.
అవును,
షార్ట్ డిస్కషన్ అంతసేపు మాట్లాడితే మంత్రి గారు సమాధానం చెప్పి కూర్చున్నారు.
ఓకే
దాని తర్వాత వివరణ అనేది చక్కగా అర్థవంతంగా ఉండాలి. అది క్లాస్ రూమ్లో బడి పిల్లవాడు చదివినట్లు టైం తీసుకుంటే అందరికీ రాదని నేను కోరుకుంటున్నాను అధ్యక్ష.
ఓకే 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 అర్థం చేసుకోండి సభ్యులందరూ అర్థం చేసుకోండి
సూటిగా ఉండాలి అధ్యక్ష.
తప్పకుండా అధ్యక్ష, నేను పెద్దలు చెప్పిన దాన్ని స్వీకరిస్తాను. కానీ నేను చెప్పిన దాంట్లో ఒక భావన ఉంది అధ్యక్ష. ఎందుకు చేసినాము, ఏం ప్రాబ్లం ఉంది అని చెప్పడానికి మాత్రమే. అయితే సుమారుగా 2 కోట్ల రూపాయలు పెట్టి మనం కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటే దానికి సంబంధించి ఒక స్కూల్కి అయితే ఎలక్ట్రిఫికేషన్ లేదు, పెయింటింగ్ కంప్లీట్ కాలేదు అధ్యక్ష. ఇప్పుడు ఆ ఎలక్ట్రిఫికేషన్ లేకుండానే కనీసం ఈరోజు మనం ఆ స్కూల్స్లో క్లాసెస్ చెప్తా ఉన్నారు అధ్యక్ష. అలానే రెండోది కేఎన్ఆర్ స్కూల్ అని ఒక అద్భుతమైనటువంటి స్కూల్స్, నెల్లూరులో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్స్లో అదొక అద్భుతమైనటువంటి స్కూల్ అధ్యక్ష. ఎందుకంటే ఎప్పుడు కూడా అడ్మిషన్స్ ఉండవు. దాంట్లో ఇట్లా ఇన్కంప్లీట్ వాల్స్తో 80% కంప్లీట్ అయ్యి అట్లా అంతా కూడా ఈ వైర్స్ అన్ని ఈ వాటిని ఏమంటారు అధ్యక్ష, ఇవి పిల్లర్స్ అవి అన్నీ ఇన్కంప్లీట్గా ఉన్నాయి. వీటిని పట్టుకొని
ప్లీజ్ ప్లీజ్.
సార్ ప్లీజ్ సార్, అయిపోయింది సార్.
ఇప్పుడు చంద్రశేఖర్ రెడ్డి గారు వినండి వినండి వినండి, అర్థం చేసుకోవాలి.
హాఫ్
మీకు వచ్చినటువంటి అవకాశాన్ని మీరు క్వశ్చన్ వేశారు, ప్రభుత్వం సమాధానం చెప్పింది. దాని మీద మీకు ఏదన్నా అసంతృప్తి ఉన్నా లేకపోతే ఇంకా వివరాలు కావాలన్నా అడగాలి తప్ప ఇక్కడ ప్రజెంటేషను ఇవన్నీ కాదు కదా. ఇప్పుడు ఇది అర్థం చేసుకోవాలి.
ఉన్నాయి కాబట్టి స్కూల్స్ వీటి పట్టుకొని పడిపోయారు అధ్యక్ష. అందుకని ఈ 2 ఇయర్స్లో కనీసం మనం వాటన్నింటినీ కూడా ఎక్కడ వేసినాయి అన్నీ కూడా అక్కడే ఉన్నాయి. ఆర్ఓ సిస్టమ్స్ రిపేర్ వస్తే చేయించట్లా, డిజిటల్ బోర్డ్స్ రిపేర్ చేయించట్లా, కన్స్ట్రక్షన్స్ కంప్లీట్ చేయించట్లా. కాబట్టి నాడు నేడులో ఏవైతే 80% 90% కంప్లీట్ అయిపోయినటువంటి స్కూల్స్ మనం అన్ని కోట్ల రూపాయలు పెట్టి డెవలప్ చేసుకుంటే ఈ 2 ఇయర్స్కి వచ్చేటప్పటికి మనం వాటిని పట్టించుకోకుండా ఎక్కడ స్కూల్స్ని అక్కడ వదిలేసిన దానివల్ల ఈరోజు అన్నీ కూడా ఇన్కంప్లీట్ ఉన్నందువల్ల పిల్లలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మనం ఏదైతే పర్పస్ అనుకున్నామో ఆ పర్పస్ సర్వైవ్ కావట్లా. ఆర్ఓ సిస్టమ్స్ పెట్టించాం నాడు నేడులో, అవన్నీ కూడా మెయింటెనెన్స్ చేయడానికి ఇంతకుముందు ఏజెన్సీ ఉన్నాయి, ఆ ఏజెన్సీ ఇప్పుడు పనిచేయట్లా. ఐఎఫ్పి ప్యానల్ బోర్డ్స్ని రిపేర్ చేయించడానికి దానికి ఒక ఏజెన్సీ ఉంది.
ప్లీజ్ ప్లీజ్ చంద్రశేఖర్ రెడ్డి గారు, మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి, మీరు ఇంకా అడిషనల్గా అడగదలుచుకున్నది ఏంటనేది క్లియర్గా అడగండి తప్ప మీరు ఇదంతా ప్రభుత్వ పాలసీలు రేపు జరగవలసింది జరిగేదంతా క్వశ్చన్ అవర్లో రాదు.
సో ఇవన్నీ కూడా గవర్నమెంట్ టేకప్ చేసి, అంటే మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన దాంట్లో నుంచి మేము అడుగుతున్నాం అధ్యక్ష. మీరు రాబోయే రోజుల్లోనైనా కూడా ఈ నాడు నేడు లేదా మనబడి ఈ కొత్త స్కీమ్ ద్వారానైనా ఈ వర్క్స్ అన్ని కంప్లీట్ చేయాలన్నది మా రిక్వెస్ట్ అధ్యక్ష. అది మాత్రం ప్రే చేస్తా ఉన్నాం.
Okay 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 మంత్రి
అధ్యక్ష, ఇప్పుడు ఏంటంటే సుమారుగా 10 నిమిషాలు షార్ట్ డిస్కషన్ అయిపోయింది అధ్యక్ష ఈ సబ్జెక్ట్ పైన. గౌరవ సభ్యులు చెప్పినట్టు ఏంటంటే అధ్యక్ష, ఇక్కడ 2-3 విషయాలు చెప్పదలుచుకున్నాను.
మీరు కూడా, మీరిద్దరు కూడా ఉన్నారా?
ఒకటి వచ్చేసి ఇప్పుడు ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత
మొత్తం టైం అంతా మరి ఆయనే తీసుకున్నారు.
సుమారుగా 50% అంటే ఇంకా 7,500 కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉందనేది అధికారులు నాకు సమాధానం ఇచ్చారు అధ్యక్ష. దాంట్లో నేను స్పష్టంగా అడిగింది ఏంటంటే ప్రతి పాఠశాలని ఒక స్టార్ రేటింగ్ ఇవ్వాలి. గతంలో కూడా పోయిన అసెంబ్లీ సెషన్లో విద్య పైన మనం చాలా డీటెయిల్గా చర్చిస్తాం కూడా జరిగింది. సుమారుగా 18 అంశాలపైన స్టార్ రేటింగ్ చేసాం అధ్యక్ష. అది గౌరవ సభ్యులకి కూడా నేను పంపిస్తాను. ఇక్కడ ఏంటంటే అధ్యక్ష, స్టార్ రేటింగ్ చేసిన తర్వాత మేము గమనించింది ఏంటంటే అధ్యక్ష, సుమారుగా 40% పాఠశాలల్లో 2 స్టార్ కన్నా తక్కువ ఉన్నాయి అధ్యక్ష, 2 అండ్ బిలో అధ్యక్ష. సో ఫస్ట్ మా ఫోకస్ ఏంటంటే ఎట్లా ఇది ఇంప్రూవ్ చేయాలి, 4 స్టార్లో ఉన్న వాళ్ళని 5 స్టార్ ఎట్లా తీసుకెళ్ళాలి, 1, 2 స్టార్లో ఉన్న వాళ్ళని ఎట్లా అప్గ్రేడ్ చేయాలని లక్ష్యంతో ఉన్నాం అధ్యక్ష. అధ్యక్ష, ప్రధానంగా ఏంటంటే క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది చాలా ఇంపార్టెంట్ అధ్యక్ష. చిత్తూరులో నేను అనేక ప్రాథమిక పాఠశాలలు కూడా నేను పర్యటించినప్పుడు కనీసం లీక్ ప్రూఫ్ బిల్డింగ్స్ లేవు, ఒక కోట్ పెయింట్ వేయలేదు, అక్కడ బేసిక్ బెంచెస్ ఫర్నిచర్ కూడా లేదు అధ్యక్ష. సో మేము మినిమం స్టాండర్డ్స్ ఏం పెట్టుకున్నాం అంటే లీక్ ప్రూఫ్ బిల్డింగ్స్ ఉండాలా, పెయింటింగ్ పూర్తి చేయాలా, ఫర్నిచర్, వాటర్, టాయిలెట్స్ అందించాలనేది ఒక లక్ష్యంగా మేము తీసుకున్నాం అధ్యక్ష. అధ్యక్ష, గౌరవ సభ్యులు చెప్పారు పెండింగ్ వర్క్స్ కొన్ని ఉన్నాయని, అది మా దృష్టిలో కూడా ఉంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. పెండింగ్ వర్క్స్ ఎక్కడెక్కడ ఉందో మొత్తం సమీక్ష చేస్తున్నాం. ఎందుకంటే జియో 117కి ఆల్టర్నేటివ్గా మోడల్ ప్రైమరీ స్కూల్ తీసుకొచ్చాం అధ్యక్ష. 1 క్లాస్ 1 టీచర్ విధానం గతంలో కేవలం 3% పాఠశాలలు ఉంటే అది ఇప్పుడు 33% పాఠశాలలకు వెళ్ళినాయి అధ్యక్ష. 1 క్లాస్ 1 టీచర్ విధానం, దానివల్ల కొన్ని పాఠశాలలు ఎక్కువ క్లాస్ రూమ్స్ అవసరం కూడా ఉన్నాయి. సో ముందర ఈ మోడల్ స్టెబిలైజ్ అవుతే ఎక్కడ క్లాస్ రూమ్స్ అవసరం ఉంది, ఎక్కడ ఏం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవసరం ఉంది అనేది 1 year reform అయింది కనుక ఇప్పుడు మాకు అవగాహన వచ్చింది. దాన్ని బట్టి ఎక్కడ కట్టాలనేది మేము టేకప్ చేస్తాం అధ్యక్ష. ఎందుకంటే గతంలో నాడు నేడు కింద అభివృద్ధి చేసిన కొన్ని పాఠశాలలు సుమారుగా 233 పాఠశాలలు కూడా మూసేస్తాం జరిగింది అధ్యక్ష. ఇట్లా డబ్బులు ఖర్చు పెట్టి వేస్ట్ చేయకూడదు, నిధులు వేస్ట్ చేయకూడదు. చాలా సీరియస్గా తీసుకుని ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ చేయాలనేది మా లక్ష్యంగా మేము పెట్టుకుంటాం కూడా జరిగింది అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, లాస్ట్ పాయింట్, ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంత ఇంపార్టెంటో లెర్నింగ్ అవుట్కమ్స్ కూడా అంతే ఇంపార్టెంట్ అధ్యక్ష. సో గ్యారంటీడ్ FLN, నాస్ సర్వేలో లెర్నింగ్స్ ఎంతవరకు వస్తున్నాయి, ఇది చాలా డీటెయిల్గా మేము చదువుతున్నాం. స్టూడెంట్ అటెండెన్స్, టీచర్ అటెండెన్స్ ఇదంతా చాలా సిస్టమేటిక్గా మానిటర్ చేస్తున్నాం. ఎందుకంటే లెర్నింగ్ అవుట్కమ్స్లో 2019 నుంచి 24 వరకు కొంచెం మనం దారి తప్పాం. అట్లా కాకుండా మనం సరైన దారిలో పెట్టాలి. లెర్నింగ్ అవుట్కమ్స్ పైన ఈక్వలీ ఫోకస్ ప్రభుత్వం పెడుతుంది. మీరు ఇచ్చిన వివరాలు, మీరు కొన్ని పాఠశాలకు వెళ్ళారు, వివరాలు ఉన్నాయన్నారు, దయచేసి ఆ వివరాలు కూడా ఇవ్వండి. Definitely will take it up అధ్యక్ష. Thank you.
Kalpathi గారు సూటిగా.
సార్, ప్రతి పేద విద్యార్థికి చదువు అవసరం అధ్యక్ష. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పేద పేద విద్యార్థిని గ్లోబల్ సిటిజన్గా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతోనే నాడు నేడు అనే కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది అధ్యక్ష. నాడు నేడు కార్యక్రమము ఇది ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రంగా ఉండింది అధ్యక్ష.
అమ్మా ప్లీజ్ సార్, మీరు కూర్చుంటారు ఇక్కడ వచ్చి, మీరు ప్రతిసారి రన్నింగ్ కామెంట్ చేయొద్దు దయచేసి మంత్రి గారు.
నాడు నేడు అధ్యక్ష, నేను సూటిగానే అడుగుతున్నాను అధ్యక్ష. అధ్యక్ష సార్, అధ్యక్ష అధ్యక్ష అప్పట్లో అధ్యక్ష అధ్యక్ష అప్పట్లో ఈ నాడు నేడును కూడా చాలా మంది అప్రిషియేట్ చేయడం జరిగింది అధ్యక్ష.
అరే మీరు ఇప్పుడు మీ సజెషన్ చెప్పండి, మాటి మాటికి మీరు కలెక్ట్ చేసుకుంటే మంత్రి గారు మంచిది కాదు.
ఆ రోజు
అమ్మా ఇప్పుడు మంత్రి గారు చెప్పిన దాని మీద మీకు అదనపు సమాచారం ఏమైనా కావాలేమో అడగండి తప్ప ఉపోద్ఘాతాలు, గతాలు, ఫ్యూచరు అది కాదు ప్లీజ్.
ఇది నాడు నేడు అనేది గొప్ప కార్యక్రమం సార్. కనీసం 2 నిమిషాలను చెప్పుకునే అవకాశం మాకు ఇవ్వాలి కదా.
2 నిమిషాలు ఇది క్వశ్చన్ అవర్ అండి, ఇది నా ఇది క్వశ్చన్ అవర్, ఇది
గతంలో జగన్మోహన్ రెడ్డి చేశారు సార్, క్వశ్చన్ అడుగుతాము, చివరిలో క్వశ్చన్ అడుగుతాం సార్, మేము క్వశ్చన్ అడుగుతాము. అవును సార్, మేము అడుగుతాము, క్వశ్చన్ అడుగుతాం
క్వశ్చన్ అవర్ ఇది.
దానికి అనుబంధమే.
కదా. 2 minutes 1 minute కూడా క్వశ్చన్ మాకు ఛాన్స్ ఇవ్వకుండా ఎట్లే సార్?
కానిమ్మా కానిమ్మా కానిమ్మా
సార్ ఒకటి, దాదాపుగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు 45 స్కూళ్ళను నాడు నేడు కార్యక్రమం మీద తీసుకురావడం జరిగింది అధ్యక్ష.
Please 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 please.
అధ్యక్ష, ఈరోజు ఈ ప్రభుత్వానికి నేను ఒకటే అడుగుతున్నాను అధ్యక్ష, ఈ ప్రభుత్వానికి అసలు ఈ ప్రభుత్వ పాఠశాల మౌలిక సదుపాయాలు కల్పించాలనే ఆలోచన ఉందా లేదా? పెండింగ్లో ఉన్న సెకండ్ ఫేజ్ కంప్లీట్ చేస్తారా లేదా అని నేను సూటిగా అడుగుతున్నాను అధ్యక్ష.
Okay okay Ramachandra Reddy గారు.
Thank you.
అధ్యక్ష, ఈ నాడు నేడు అనే కార్యక్రమం చాలా అద్భుతమైన కార్యక్రమం. పేద పిల్లలందరికీ కూడా మంచి విద్య అందించాలనేటటువంటి సహృదయంతో గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అధ్యక్ష, మంత్రివర్యులకు నా ప్రశ్న ఏమిటంటే, దాదాపు 90% అబౌవ్ స్కూల్స్ అన్ని కూడా కంప్లీట్ అయినాయి నాడు నేడులో. కేవలం కిటికీలు, ఎలక్ట్రిసిటీ ఉండేటటువంటి వాటికి డబ్బులు కూడా ఉన్నాయి అధ్యక్ష. 2 లక్షలు 3 లక్షలు హెడ్ మాస్టర్ దగ్గర డబ్బులు ఉన్నాయి. ప్రభుత్వం ఆదేశిస్తే డెఫినెట్గా అది ఖర్చు పెట్టుకొని బాగు చేస్తామనేటటువంటి ఉద్దేశం వాళ్ళకు ఉంది. అది రిలీజ్ చేయవలసిందిగా అది కోరుతూ, తర్వాత అధ్యక్ష, దాదాపు ఈ 3 సంవత్సరాల్లో 70,000 మంది పిల్లలు గవర్నమెంట్ పాఠశాలల్లో చదివే పిల్లలు ప్రైవేట్ పాఠశాలలకు పోవడం జరిగింది.